హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Kotha Mounika varieties. నా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న ఆల్ అనే బటన్ క్లిక్ చేసినట్టయితే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు త్వరగా నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. ఈరోజు మా ఇంట్లో కర్రీ వచ్చేసి బుడం దోసకాయలతోటి పప్పు చేశానండి. చాలా అద్భుతంగా, కమ్మగా, టేస్టీగా ఉంటుంది. అది ఏ విధంగా చేయాలి అనేది ఈరోజు వీడియో అనేది షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి సీజనల్ వెజిటేబుల్ కాబట్టి తప్పనిసరిగా మనం ఏ సీజన్లో వచ్చే కూరగాయలతోటి ఆ సీజన్లో చేసుకొని తినాలన్నమాట. అయితే ఈ బుడం దోసకాయలు, కొన్ని టమాటాలు, పచ్చిమిర్చి అన్నీ కూడా ఒక బౌల్లో వాటర్ పోసేసి దాంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకొని ఈ కూరగాయలన్నీ వేసానండి. అలా వేయడం వల్ల వీటికి ఏమైనా కెమికల్స్ కనుక ఉన్నట్టయితే మనకి మనం తినే పదార్థాల్లో నోట్లోకి వెళ్లకుండా ఉంటుందనే ఉద్దేశంతో సాల్ట్ యాడ్ చేసేసి వాష్ చేసుకున్నాను అనమాట. వాటర్లో ఎక్కువగా ఉండాల్సిన అవసరం లేదండి, ఒక 2-3 మినిట్స్ ఉంటే సరిపోతుంది. తర్వాతకి చక్కగా వాష్ చేసిన తర్వాతకి ఇలా టమాటాలు మనం పప్పు ఎంత తీసుకుంటామో దానికి తగ్గట్టుగా, పులుపుకు తగ్గట్టుగా మనం టమాటాలు అనేవి తీసుకోవాలండి. ఇలా టమాటాలు కొన్ని కట్ చేసుకున్నాను. తర్వాతకి వచ్చేసి బుడం దోసకాయలు కూడా ఇలా చక్కగా వాటర్లో నుంచి తీసేసుకొని ముందు వెనక తొడిమ పాటు ఉంటుంది కదండి, అదంతా తీసేసుకున్నాను. తర్వాతకి మనం ఈ బుడం దోసకాయలు వచ్చేసి పొట్టు తీయాల్సిన అవసరం లేదండి. ఇంకా ఒకటి మెయిన్ వచ్చేసి మన ఈ బుడం దోసకాయలు తీసుకున్నప్పుడు ఎప్పుడైనా కాయ కాయ చేదుందా లేదా అనేసి టెస్ట్ చేసిన తర్వాతకి మనం ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. లేదంటే మనకి పప్పు మొత్తం చేదుగా అయిపోతుంది. చాలా పుల్ల పుల్లగా, కమ్మగా, చాలా టేస్టీగా ఉంటుందండి. ఎవరైనా ఇంతవరకు ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ అండి. ఇప్పుడైతే వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నాను రెడీగా. ఇక ఒక బాండి తీసుకొని స్టవ్ ఆన్ చేసేసి దాంట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకొని పోపు చేసుకోవాలండి. ముందైతే నేను మామిడి గింజలు యాడ్ చేసుకున్నాను. తర్వాత కొంచెం జీలకర్ర యాడ్ చేశాను. తర్వాతకి మనం తినాలనిపిస్తే కొంచెం ఎక్కువగా కూడా వేసుకోవచ్చండి. ఎండుమిర్చి యాడ్ చేసేసుకున్నాను. ఇంకా ఎల్లిపాయలు పొట్టు తీసుకొని ఒక్కలు చెక్కలుగా చేసేసుకొని ఇలా పోపులో వేసుకుంటే చాలా టేస్టీగా స్మెల్ అయితే సూపర్గా వస్తుందండి. దాంట్లోనే కొంచెం ఇంగువ యాడ్ చేసేసుకాను. ఇంకా మరింత అనుభూతి సువాసన అయితే ఇస్తుంది ఇంగు వేయగానే. తర్వాతకి కరివేపాకు యాడ్ చేసేసుకొని కట్ చేసినటువంటి పచ్చిమిర్చి యాడ్ చేశాను. మా ఇంట్లో పచ్చిమిర్చి వచ్చేసి చాలా పెద్దగా ఉన్నాయండి. అవి రెండు ముక్కలు చేసేసి ఆ సగం ముక్కలో చీల్చానండి. అలా వేస్తే చాలా బాగుంటుంది తిన్నా కూడా. దాంట్లోనే బుడం దోసకాయ కూడా అలా వేసేసాను. ఇలా వేయాలండి కొంచెం పెద్ద పెద్ద ముక్కలు. తర్వాతకి టమాటాలు కట్ చేశాను కదా, అవి కూడా ఇలా వేసేసుకొని చక్కగా మొత్తం టమాటాలు, బుడం దోసకాయలు, పచ్చిమిర్చి అన్నీ అడుగంటకుండా కలుపుకోవాలన్నమాట. తర్వాతకి ఒకసారి కొంచెం అటు ఇటు వేయించిన తర్వాతకి కొంచెం పసుపు అనేది యాడ్ చేయాలన్నమాట. నేను పప్పులో వేయలేదండి, అందుకే దీంట్లో వేసానన్నమాట.
ఇక 5-10 మినిట్స్ అయితే అయిందండి. కూర అయితే ఇలా ముక్క స్మాష్ చేస్తే కొంచెం ఉడికినట్టు అనిపిస్తుంది కదా మీకు కూడా. తర్వాతకి దాంట్లో కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేశాను. కల్లుప్పు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మా ఇంట్లో కొంచెం అయిపోయిందనేసి అలా మెత్తటి సాల్ట్ అయితే యాడ్ చేశాను. తర్వాతకి ఉడికినాక మనం ఉడికించుకున్నటువంటి పప్పు ఉంటుంది కదండి, ఆ పప్పు కూడా దీంట్లో యాడ్ చేసి మరొకసారి కలుపుకున్నాను. దీంట్లో కొంచెం పొడి కారం కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నేను వచ్చేసి మిర్చి కొంచెం కారంగానే ఉన్నాయి, దాంట్లో ఇంకా కొంచెం ఎండుమిర్చి కూడా వేసాను కాబట్టి కొంచెం స్పైసీ తక్కువ ఉండాలనేసి అలా ఇంకా పొడి కారం అయితే వేయలేదు. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా సరిపోయింది మాకైతే వచ్చేసి. ఇలా అయితే బుడం దోసకాయ పప్పు అయితే రెడీ అయిందండి. నేనైతే ఎప్పుడు కుక్కర్లో వేయనమాట, నార్మల్గానే పప్పు అనేది తయారు చేస్తాను. కొంతమంది వచ్చేసి కుక్కర్లో రెడీ చేస్తారు కాబట్టి అన్ని ముక్కలు దాంట్లో వేసేసుకొని 3 విజిల్స్ వచ్చినాక పోపు పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. చూస్తుంటే మీకు కూడా తప్పకుండా తినాలనిపిస్తుంది కదా. ఇంకెందుకండి ఆలస్యం, రేపే బుడం దోసకాయలు తెచ్చుకోండి. చక్కగా ఇలాంటి బుడం దోసకాయ పప్పు అయితే రెడీ చేసుకొని ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching my video. Bye bye.